అదే టైంకి నిద్ర లేవటం, అదే టైంకి బ్రేక్ఫాస్ట్ చేయడం, అదే టైంకి స్నానం చేసి ఆఫీస్ వర్క్ మొదలు పెట్టడం, బిజినెస్ వర్క్ మొదలు పెట్టడం, ఫోన్ కాల్స్ చేయటం, సేమ్ అదే టైప్ లంచ్, అదే టైప్ ఈవినింగు, అదే రకంగా మనము ఎవరితో మాట్లాడతామో, ఎలాంటి ఇంటరాక్షన్స్ చేస్తామో, ఎలాంటి పాజిటివ్, నెగిటివ్ లేకపోతే డౌట్ఫుల్ వైబ్రేషన్స్ వదులుతామో అవే వదలటం, సేమ్ ఎనర్జీ తోటి సేమ్ వైబ్రెన్సీని వదలటం, అదే పదాలు వాడటం. కానీ ప్రతి డిసెంబర్లోనూ కొత్త సంవత్సరం కొత్తగా ఉండాలని కోరుకోవటం. మన ఆలోచనలు కానీ, మనం చేసే పనులు కానీ, నిద్ర లేచిన కాంచి నిద్రపోయే వరకు చేసే పనులు కానీ, కన్జ్యూమ్ చేసే డేటా కానీ, చూసే వీడియోలు కానీ, చేసే పనుల్లో కానీ మార్పు రాకుండా రిజల్ట్స్ మాత్రం మారాలనుకో. ఒక చేతిలో ఒక టమాటా తీసుకొని గట్టిగా పిసికి కింద టమాటా జ్యూస్ వస్తుంటే నారింజకాయ జ్యూస్ రావట్లేదంటే ఎంత మూర్ఖత్వమో అది కూడా అంతే మూర్ఖత్వం.